Welcome to Kavyas Kitchen and Vlogs.
పడుకోరా ఈరోజు నైట్ జాగరణ?
మరి కేక్ తెచ్చినావు కదా, కట్ చేద్దా? ఇంకా పావు గంట ఉంది టైం.
12 అయ్యకి వస్తుంది.
మరి కేక్ తెచ్చినావు, కట్ చేద్దా? దాన్ని అట్లనే పెడతావు? కరెక్ట్ 12 కట్ చేయలే. హ్యాపీ న్యూ ఇయర్ అని.
ఎవరు పడుకోలేదా పిల్లలు కూడా?
పిల్లలు కూడా పడుకోలేదు వాళ్ళు. వాళ్ళు కేక్ కట్ చేద్దాం, సంబరం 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 అని. హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా పావు గంట అయితే ఉంది, వస్తుంది. ఎందుకంటే ఇంకా కొంతసేపు ఉండి కట్ చేద్దామని, పిల్లలు కట్ చేద్దామంటే మేల్కొన్నా. కరెక్ట్ 12 తెచ్చినావు కదా.
కేకా? కేక్ కట్ చేసి పడుకుంటారు అట్లయితే 12 తర్వాత.
కరెక్ట్ 12కి అంటే హ్యాపీ న్యూ ఇయర్ అంటే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి.
12 కట్. ఎంత అయింది టైం?
12 అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అయితే కేక్ అయితే తీసుకొచ్చేసాడు. ఇంక ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేయాలి. ఓ పక్క నిద్ర వస్తుంది, కాకపోతే కేక్ కట్ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా మేల్కొని ఉన్నాము. ఇంకా ఇప్పుడు కేక్ కట్ చేస్తాం కదా, చూపించేస్తాం. Cake is open. Cake ఎలా ఉంది? New year cake, మా న్యూ ఇయర్ కేక్. మా అత్త మామ మా ఆయన పిల్లలతో అయితే మేము న్యూ ఇయర్ కేక్ అయితే కట్ చేయబోతున్నాం.
2 నిమిషాలు.
ఇంకా 2 మినిట్స్, ఇంకా 3 మినిట్స్ ఉంది.
ఇంకా
నువ్వు అనలేదు.
Happy new year.
Happy new year.
నేను
Happy new year.
అరిసె చెప్పండి రా హ్యాపీ న్యూ ఇయర్ అని.
పిల్లలు
హ్యాపీ న్యూ ఇయర్ అను. కరెక్ట్ 12 చూపి.
ఎవరు బాణాలు కాల్చింది.
కరెక్ట్ 12.
పద్దెనిమిది తినండి ముందు మీరు.
కరెక్ట్ 12 అయిందిలే.
కరెక్ట్ 12.
New Year, wish you happy New Year.
తీయండి.
కట్ చేసి తాతకి పెట్టు.
గట్టిగా అరుచుంటే కదలే అరుసు.
అరుస్తున్నాడు.
Happy new year.
Wish you happy new year అదా
happy new year అన్న పెట్టు.
Happy new year.
కొద్దిగా
YouTube family members అందరికి హ్యాపీ న్యూ ఇయర్.
ఇచ్చేసి.
నాలుగు పెట్టు, నాలుగు పెట్టు.
Happy New Year.
<laughs>
నానమ్మ చెప్తే.
Happy new year కూడా.
ఫస్ట్ అది అంత పెద్దది పెట్టకూడదు.
నువ్వు తర్వాత తిందు ఉండు, నానమ్మ కొంచెం పెట్టు. హ్యాపీ న్యూ ఇయర్ నానమ్మ.
హ్యాపీ.
Thank you.
తాతకి పెట్టు, తాతకి.
Same to you.
అయిపోయింది.
అమ్మకి పెడుతువా?
పెట్టలేదు ఇంకా, అమ్మ పెట్టు. అమ్మకి నాన్నకి.
Happy new year Vedant.
కావ్యకి పెట్టు.
కావ్యకి.
Happy new year Kavya. Same to you అనాల.
same to you అనాలా.
వాడు తన్నాడు కేక్ తినే, జెమ్స్ తినేకే.
వాడికి ఏను ఫస్ట్.
పెట్టు.
Happy new year.
Same to you.
Happy new year మామ.
Okay, same to you.
అది వీళ్ళు తినేకి అంత.
తినండి, మీరే తినండి.
అందరికీ
రా.
Happy new year.
Same to you.
Happy new year.
Same to.
పట్టు పట్టు.
Same.
అందరూ తిరిగేది ఇట్లా. Happy new year.
Same to you అనాలి.
Same
Same to you.
కాదు వేదాంత్, ఇప్పుడు రాదు Happy new year అనేకి.
happy new year.
డాడీ పెడితే పెట్టు.
పెట్టు పట్టు.
ఏ పైన తినొద్దు.
పట్టు. యాడ చేస్తావు? Thank you, same to you.
చెప్పు.
చెప్పు గట్టిగా.
రాదు ఇప్పుడు వాయిస్.
సరే, నేను పెడతాను. ఏ పడు పడు.
పట్టు పెట్టు.
Wish you happy new year.
ఆడు చూడు. Same to you.
Same to you.
Same.
Wish you happy new year.
Same to you.
Same to you. ఎన్నిసార్లు పెడుతుంది?
Same to
cake ఉంది కదా అని ఓ పెట్టింది పెడుతుంది.
కేక్ ఉంది కదా అని.
అదే.
డాడీకి పెట్టు.
తాతకి తాతకి పెట్టు.
Wish you happy new year.
Same to you మామ.
పెట్టు, అమ్మ పెట్టా.
అత్తకి లేదు, అత్తకి.
వచ్చే చిన్నగా అమ్మ పెట్టు.
ఫస్ట్ మీ నాన్న పెట్టు ఫస్ట్.
హ్యాపీ న్యూ ఇయర్ అన్న.
నాకు రాదప్ప అది.
హ్యాపీ.
అదే అమ్మ పెట్టు.
హ్యాపీ న్యూ
పెట్టినంతా.
Wish you happy new year.
year. అయ్యో.
ఏంటి పట్టు.
ఈ తినేవాళ్ళు.
అత్త పెట్టింది తీసినావా లేదా?
పెట్టు పెట్టు, ఇంకోసారి పెట్టు.
మొత్తం మాట్లాడేస్తుంది.
హ్యాపీ న్యూ ఇయర్ అత్తమ్మ.
హ్యాపీ న్యూ ఇయర్ అత్తమ్మ.
ఎవరులే నువ్వు.
అంటే తాతమ్మ అంటారు, నేను
అత్తమ్మ.
మామ కట్ చేసి.
Wish you happy new
happy
Happy new year.
అంతే.
అయిపోయినారు.
గట్టిగా వాయిస్ అయితే వస్తుంది.
Arasu, happy new year అన్న.
హ్యాపీ.
సరే, ఓకే.
విడిచి థర్డ్ క్లాస్ పోదా. ఫోర్త్ క్లాస్ పోవాలా?
స్టార్ట్ చేసినావా?
ఫిఫ్త్ క్లాస్ పోతే 11th class, 11 years. Fourth class పోతా.
ఫోర్త్ క్లాస్
ఏమక్క ఫిఫ్త్ క్లాస్ పోతే ఫోర్త్ క్లాస్ అంటే క్లాస్ ఉంది. ఫిఫ్త్ క్లాస్
అన్ని క్లాసెస్ చదవాల.
మరి ఎందుకు అది కూడా 2 ఇయర్స్. అన్ని క్లాస్ ఇప్పుడు ప్రస్తుతం
ఒకటి ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ అయితే అయిపోయిందండి. మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్ అయితే చేయాలి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే మ్యాగీ చేశానండి. మా ఆయన కూడా తినేసాడు. ఇప్పుడు నేను ఒకటే ఉన్నాను. పూజ అయిపోయిన తర్వాత తిందామని చెప్పేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే తినాలి. ఇంకా తొందరగా అవుతుందని చెప్పి చేశానండి. ఈరోజు పని ఉంది కాబట్టి. ఇంకా ఇప్పుడైతే మ్యాగీ అయితే తినేస్తున్నాం. మార్నింగ్ అయితే
నీకు బాగా నాకు గుర్తు కదా.
తిందాం రండి ఫ్రెండ్స్. హాయ్ అండి, ఇంకా ఇప్పుడైతే టిఫిన్ అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నంకి అయితే రెడీ చేద్దామని రెడీ అయితే చేసుకుంటున్నాను. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే నూనె వంకాయ చేద్దామని చెప్పేసి, ఎందుకంటే వంకాయలు ఉన్నాయి. ఇంక ఈరోజు జనవరి 1 కదా, ఇంకా అందుకోసం అనేసి నూనె వంకాయ అయితే చేద్దామని అయితే పెట్టుకున్నాను. ఇంకా చూపించేస్తాను రండి నూనె వంకాయ అయితే ఎలా చేయాలనేది. సింపుల్గా అయితే చూపించేస్తాను, త్వరగా అయిపోయేటట్టు.
మా పాప అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తుందంట అండి. చెప్పుమా.
Happy new year all to my family members.
YouTube family.
You to my family members.
ఏం వంట చేస్తావా?
No.
సర్లే పో. ఇంకా ఇక్కడైతే పెన్నం పెట్టేశానండి. ఇంకా బుడ్డలు అయితే వేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే బుడ్డలు వేస్తుంది, వేయించుకుందాం ఒకసారి. చాలా సింపుల్గా అయితే చూపిస్తానండి. ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో నువ్వులు ఒక్కొక్కరు తినరు కాబట్టి ఇంకా వేయలేదు. వీటిని బాగా వేయించుకుందాం. బుడ్డలు అయితే వేయించుకున్నానండి. వంకాయలు రెడీగా ఉన్నాయి. చింతపండు నానేసుకున్నాను. టమోటాస్ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా బుడ్డలు అయితే మిక్సీ జార్లో తీసుకున్నాను. పొట్టు తీయనండి, మీ ఇష్టం పొట్టు తీసుకోవాలనుకున్న వారు తీసుకొని వేసుకోవచ్చు. నేనైతే పొట్టు అయితే తీయను. ఇప్పుడు అందులోకే కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసేస్తాను. ఫస్ట్ అయితే ఒకసారి మిక్సీ పట్టేస్తాను, కొంచెం మెత్తగా అయ్యే వరకు. చూసారు కదా, పొడి అయితే అయ్యింది. ఇంకా చూసారు కదా, ఇది వచ్చేసి కొబ్బరి పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసి అయితే మిక్సీ పట్టేసుకుందాం. మరి మిక్సీ జార్లోకి వేసేయాలి ఇవన్నీ, మొత్తం మిక్సీ పట్టేయాలి. ఇంకా టేస్ట్కి వచ్చేసి మీరు ఎంత తినగలిగితే కారం అంత స్పైస్ వేసుకోండి. ఇంకా ఉప్పు కూడా అంతే సరిపడినంత వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, అంత వేసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తాను. వేసి మిక్సీ అయితే పట్టేద్దాం. చూసారు కదా, మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. దీన్ని అయితే ప్లేట్లోకి అయితే వేసుకుంటాను తీసి. చూసారు కదా, ఇంక అన్నీ అయితే రెడీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు వంకాయలు ఉన్నాయి కదా, కట్ చేసుకుందాము. కట్ చేసుకొని వాటర్లోకి వేసుకొని అయితే నింపుకుందాం. కడుక్కొని ఇలా 4 భాగాలుగా అయితే ఇట్లా కట్ చేసుకోవాలండి వంకాయ వచ్చేసి. ఇప్పుడు దీంట్లో ఈ మధ్యలో మనం అనేది ఇది నింపుకోవాలి. ఇప్పుడు ఈ మధ్యలో నేను నింపుతాను. మా పాప తీయమంటే తీయలేదు వీడియో, ఇంకా అందుకోసం నింపిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇలా నింపుకోవాలన్నమాట. ఇలా నింపుకున్నాయి. ఆ మిగతావి కూడా సేమ్ అలాగే నింపేసుకోవాలి. చూసారు కదా, అన్నీ అయితే నింపేసుకున్నానండి. ఇప్పుడు ఈ వంకాయలు వచ్చేసి కుక్కర్లోకి వేస్తాను. వేసేసి అందులోకే కొన్ని ఆనియన్స్, టమోటో, జీలకర్ర ఆవాలు, కొంచెం చింతపండు నీళ్ళు, కొంచెం చింతపండు వాటర్, అలాగే మిగిలిన మసాలా మొత్తం వేసేస్తున్నాను. అలాగే ఆయిల్, అలాగే వాటర్, కొంచెం కరివేపాకు పెట్టేసానండి. ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుంది. మూత అయితే పెట్టేస్తాను. చూసారు కదా, ఇంకా కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను. ఒక 3 విజిల్ తర్వాత అయితే మీకు 2 విజిల్స్ అండి. 2 విజిల్స్ తర్వాత చూపిస్తాను. 3 అయితే మరి మెత్తగా అయిపోతుంది. ఇంకా ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి నేను చెప్పాను కదా, నూనె వంకాయ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో. కుక్కర్లో అయితే చేసేసాను నూనె వంకాయ. ఇంకా ఇక్కడ జొన్న రొట్టె, ఇంకా వైట్ రైస్ పిల్లలు అయితే తిన్నారండి. వైట్ రైస్ చేశాను. ఇక్కడ కేక్ నైట్ కట్ చేసిన కేక్ అయితే ఉంది. ఇంకా ఇప్పుడు స్వీట్ అయితే చేయలేదు, కేక్ ఉందని చెప్పేసి ఇంకా కేకే తింటామన్నారు పిల్లలైతే. ఇంకా వాళ్ళకైతే కట్ చేసి ఇచ్చేసాను. ఇంకా ఇప్పుడు మేమైతే అన్నం తింటామండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. రాత్రి పెట్టలేదు, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మా ఆయనకి ఇచ్చేస్తున్నా దాన్ని. ఇంకా
యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ wish you happy new year. చెప్పు నాన్న, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
Happy New Year.
YouTube family members అందరికీ.
We too happy.
నువ్వు చెప్పమ్మా.
చెప్పింది చెప్పమా happy new year.
YouTube family members అందరికీ happy new year.
YouTube family members అందరికీ happy new year.
Okay,
ఇంకా ఇప్పుడైతే ఫోన్ చేస్తామండి. ఇదే అండి ఇవాళ వీడియో అయితే మటుకు. మీరందరూ ఎలా జరుపుకున్నారు హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే తినేస్తాము. టైం కూడా 2 అయిపోయింది. ఇంకా నూనె వంకాయ చేశాను. ఇదే
లక్ష్మమ్మ లక్ష్మమ్మ బాబా.
జొన్న రొట్టె. ఇంకా ఇదండి వాళ్ళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మరొకసారి అందరికీ happy new year. Thanks for watching. Bye
happy new year.
Thank you.
bye bye.
Bye.